శ్రీమాత్రే నమః. మందర పర్వతాన్ని చిలకటం ఇది మానవ జీవిత రహస్యం. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? లక్ష్మీదేవి ఆవిర్భావం అది అందరికీ తెలుసు. మందర పర్వతాన్ని చిలికితే లక్ష్మీదేవి సముద్రము నుండి పుట్టిందని. కానీ అందరికీ అన్నీ తెలియదు కదా.
మన జీవితం ఎన్నో ప్రశ్నలతో నిండిపోయి ఉంటుంది. మందర పర్వతం చిలకటంలోని రహస్యం తెలుసుకుందాం. వీడియో కొస్తాగా చూడండి. సముద్ర మదనం ఒక పురాణ కథ కాదు, అది మన మనస్సు ఎలా పనిచేస్తాయో చెప్పే మహారహస్యం. అంటే మన మనస్సు ఎలా పనిచేస్తుందో చెప్పే మహారహస్యం. ముందు కష్టం, తర్వాత శుద్ధి, తర్వాత మనకు ఆరోగ్యం, సంపదలు. మన జీవితంలో ఎన్నో ప్రశ్నలకు జవాబు. మందర పర్వతాన్ని చిలకటం ఇది ఒక మానవ జీవిత రహస్యం. మందర పర్వతం, మందర పర్వతం అంటే మన శరీరం. వాసుకి నాగు అంటే వాసుకి నాగు శ్వాస నాడి, నాడీ వ్యవస్థ. సముద్రం మన మనస్సు, సముద్రం అనేది మన మనస్సు. దేవతలు, అసురులు, మంచి గుణాలు, చెడు గుణాలు. మన శరీరాన్ని, మనస్సును శ్రమతో, నియమముతో, సమతుల్యతతో చిలికితే అందులోంచి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయి. మొదట ఆలాహలం వచ్చింది అంటే మన జీవితంలో ముందుగా బాధలు, కష్టాలు, రోగాలు బయటపడతాయి. ఈ ఆలాహలాన్ని అప్పుడు శివుడు ఆలాహలాన్ని మింగాడు అంటే శివుడు విషాన్ని గ్రహించాడు. అంటే సహనము, నియంత్రణ, త్యాగం ఉంటేనే కష్టాలు నాశనమవుతాయి అని అర్థం. తరువాత సముద్రము నుండి రత్నాలు, కామధేనువు, అమృతం, చివరగా లక్ష్మీదేవి ఆవిర్భవించింది. అర్థం ఏమిటి? మన జీవితంలో ఆరోగ్యం, సంపద, శాంతి సడన్గా రావు. శరీరాన్ని, మనస్సును శుద్ధి చేసుకుంటూ వెళ్ళినప్పుడే వస్తాయి. చిలకటంలో రహస్యమేమిటి? ఆరోగ్య రహస్యం. చిలకటంలో ఆరోగ్య రహస్యం ఏమిటి అంటారా? ఎందుకంటే ఇది ప్రాణాయామం.
ధ్యానం, ఆయుర్వేదములో అన్నిటికీ ఒక నియంత్రణ అనేది, అన్నిటికీ ఒక శ్వాస నియంత్రణ, ఆహార నియమాలు, మనస్సు స్థిరత్వం ఇలాంటివి పాటిస్తే లోపల ఉన్న విషాలు బయటికి పోతాయని మన ఆయుర్వేద శాస్త్రం కూడా చెబుతుంది. మనం ఆరోగ్యం మనకి స్థిరపడుతుంది. చివరకు లక్ష్మీ రూపంలో సమృద్ధి వస్తుంది. ఇది అర్థం. తెలుసుకున్నారు కదా, చిన్న వీడియోనే చక్కగా అర్థమయ్యేటట్లు మీకు చెప్పానని భావిస్తున్నాను. మందర పర్వతం చిలకటంలో అప్పుడు దేవదానవులు మందర పర్వతాన్ని చిలికారు. ఇప్పుడు మనుషుల మనస్సుల్లో మన మనస్సుల్లో సుఖం కష్టం రెండూ వస్తూ ఉంటాయి. సుఖం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతాం, దుఃఖం వచ్చినప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకుంటాం. అది నిజమైన భక్తి అంటారా? అది మీరే ఆలోచించుకోండి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేవుణ్ణి తలంచుకోవటం కాదు, ప్రతి శ్వాసలో ఆయనను గుర్తించుకోవటం భక్తి అంటే అదే. గుడిలో గంటలు కొట్టడం మాత్రమే కాదండి భక్తి అంటే. మన మాటల్లో సత్యం, మన పనిలో నిష్ఠ, మన మనస్సులో దయ అనేది ఉండాలి. దేవుడు మనల్ని అడిగేది పెద్ద పూజలు చేయమని కాదు, నీవు ఎంత మంచివాడివి అన్న ప్రశ్న మాత్రం భగవంతుడు అడుగుతాడు. మన ఇంట్లో తల్లిదండ్రులను గౌరవిస్తే పక్కవాడు బాధపడిన వాడి బాధ అర్థం చేసుకోకుండా ఉంటారు కొంతమంది. అలా ఉంటే వారికి దైవానుగ్రహం తక్కువగా కలుగుతుందండి. అబద్ధం చెప్పకుండా జీవించాలి అంటారు. కానీ అబద్ధం మనం చెప్పేటప్పుడు ఆ అబద్ధం వలన ఎవరికీ నష్టం కలగకూడదు. ఇప్పుడు భక్తి ప్రధానం. ప్రహ్లాదుడికి రాజ్యము లేదు, బలము లేదు, తండ్రే బాధలు పెడతాడు. అప్పుడు అతనికి ఆ ప్రహ్లాదుని రక్షించిందెవరు? తండ్రి రక్షించారా? లేదండి, అతని భక్తే అతన్ని రక్షించింది. అతని భక్తి ముందు అహంకారము విలువ లేకుండా పోయింది. తండ్రి అహంకారంతో ప్రవర్తించాడు. ఈ ప్రహ్లాదుని భక్తి ముందు అతని అహంకారానికి విలువ లేకుండా పోయింది. శబ్దానికి మామూలుగా శబరిని చూద్దామా? శబరి శాస్త్రాలు ఆమెకి ఏమీ తెలియవు, పూజలు తెలియదు. కానీ ఆమెకు తెలిసిందల్లా రాముని మీద ప్రేమ ఒక్కటే.
ఆ ప్రేమే ఆ రాముడిని కదిలించింది. శబరికి ఉన్న ప్రేమ ఆ రాముణ్ణి కదిలించి దర్శనాన్ని ఇచ్చాడు రాముడు. రోజు ఒక మంచి పని చేయటం అందరూ అలవాటు చేసుకోండి. భక్తి అంటే మన మనస్సును వెలిగించే దీపం. భక్తి లేనిదే భయం అంటే భక్తి లేనిదే భయం అనేది ఉండదు. భక్తి లేనిదే భయం వల్ల పుట్టింది. భక్తి అనేది మనలోని భయం వల్ల కూడా భక్తి పుడుతుంది. అది భయం కాదు, అది ప్రేమ. ప్రేమ వల్ల, మన ప్రేమ వల్ల వెలిగే వెలుగు. మనిషిని బలహీనుడైనప్పుడు దేనిని ఆశ్రయిస్తాడు? భగవంతుణ్ణే కదా. ఈ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చిన్న వీడియో. మీ అందరి ఆదరాభిమానాలు నా ఛానల్లో మీ సపోర్ట్ చాలా అవసరమండి. మంచి వీడియోలు పెట్టే శక్తి నాకు మీ లైక్ల వల్ల, సబ్స్క్రైబుల వల్ల కలుగుతుంది.